భారత్ అలాగే ఇంగ్లాండ్ జట్ల మధ్య జరిగిన తొలి వన్డే మ్యాచ్లో టీమిండియా ఘన విజయం సాధించింది. అయితే దానిలో శుభ్మన్ గిల్, శ్రేయస్ అయ్యర్, అక్షర్ పటేల్ కీలకంగా వ్యవహరించారు. వీరిలో శ్రేయస్ అయ్యర్ విరాట్ కోహ్లీకి మోకాల వాపు కారణంగా తుది జట్టులోకి వచ్చిన అవకాశం వచ్చింది. అయితే ఆ అందరూ కూడా అంటే జట్టులో ఉన్న కీలకమైన ఆటగాళ్ళు యశస్వి, రోహిత్ శర్మ తప్ప అందరూ, యశస్వి కూడా ఫీల్డింగ్లో అదరగొట్టాడు, కానీ రోహిత్ శర్మ మాత్రం బ్యాటింగ్లో మళ్ళీ నిరాశపరిచాడు. అది పక్కన పెట్టేస్తే శ్రేయస్ అయ్యర్ చాలా కీలకమైన సమయంలో ప్రెషర్ని మొత్తం తీసుకుని చాలా అద్భుతమైన ఇన్నింగ్స్ భారత జట్టుకు అందించాడు. అయితే శ్రేయస్ అయ్యర్ దూకుడుగా ఆడుతున్నప్పటికీ అక్కడ శుభ్మన్ గిల్ ఆచితూచి ఆడుతూ భారత జట్టు స్కోర్ బోర్డును ముందుకు పరిగెట్టించారు. అయితే దీనిపైన భారత జట్టు మాజీ దిగ్గజాలు చాలా ఎక్కువగా మండిపడుతున్నారు. అంటే దేని గురించి మండిపడుతున్నారని తెలుసుకుంటే మొదటగా జహీర్ ఖాన్ ఏమన్నారంటే, ప్రతి ఒక్కరూ శ్రేయస్ ఇన్నింగ్స్ గురించి చర్చిస్తున్నారు, కానీ నిజానికి అతడు ఎదురు దాడి చేసిన తీరు అద్భుతం. అయ్యర్ క్రీజ్లోకి వచ్చే సమయానికి భారత జట్టు రెండు వికెట్లను కోల్పోయింది. అలాంటి సమయంలో ఎవరైనా క్రీజ్లోకి వస్తే కాస్త నెమ్మదిగా ఆడుతుంటారు, కానీ శ్రేయస్ అయ్యర్ అలా చేయలేదు. అతడి ఆత్మవిశ్వాసం అద్భుతం. ప్రత్యర్థి దూకుడుకు తను అడ్డుకట్ట వేసి తిరిగి మళ్ళీ తను సాధించాడు. అస్సలు వెనకడుగు వేసేదే లేదు అంటూ దూసుకెళ్లాడు. జట్టు విజయం సాధించడానికి కారణం గిల్, అయ్యర్ భాగస్వామ్యం. కాబట్టి సూపర్ ఫామ్ లో ఉన్న బ్యాటర్ను పక్కన పెట్టడం కరెక్ట్ కాదు. విరాట్ కోహ్లీకి కావాలి అంటే వేరే స్థానం ఇవ్వాలి, కానీ ఈ రకంగా ఆడించడానికి వీల్లేదు అంటూ జహీర్ ఖాన్ శ్రేయస్ అయ్యర్ స్థానంలో విరాట్ కోహ్లీని పెట్టడం కరెక్ట్ కాదు అంటూ పేర్కొన్నాడు. ఇక ఆ తర్వాత శ్రేయస్ అయ్యర్ గురించి మన భారత జట్టు మాజీ దిగ్గజ ఆటగాడు మరొక ఆటగాడు ఎవరైనా ఉన్నారంటే ఆకాష్ చోప్రా మాట్లాడుతూ ఏమన్నాడంటే, శ్రేయస్ అయ్యర్ తన స్థానంపై గురించిన చేసిన వ్యాఖ్యలు తీసుకోవడానికి ప్రయత్నిస్తున్నాను. కోహ్లీ ఫిట్గా లేడని శ్రేయస్ అయ్యర్కు ఛాన్స్ వచ్చిందట. అయితే వన్డే వరల్డ్ కప్లో నాలుగో స్థానంలో దిగి ఐదు వందలకు పైగా పరుగులు చేసిన తొలి టీమిండియా బ్యాటర్ శ్రేయస్ అయ్యర్. అతను అలాంటి వాడిని బెంచ్కి ఎలా పరిమితం చేస్తాడు? ఒకవేళ అతడు ఆడకపోతే వన్ డౌన్ సెకండ్ డౌన్లో ఎవరు వస్తారు? విరాట్ కోహ్లీ ఏమైనా ఆడతాడా, లేదంటే గిల్ నాలుగో స్థానానికి పంపిస్తారా అంటూ ఆకాష్ చోప్రా ప్రశ్నించాడు. ఇక ఆ తర్వాత యువరాజ్ సింగ్ మాట్లాడుతూ ఏమన్నాడంటే, నేను మొదటి వన్డే మ్యాచ్ను చాలా క్షుణ్ణంగా పరిశీలించాను. అయితే ప్రతి ఒక్క బంతి, అక్కడున్న మైదానం, గెలుపు ఓటమి అన్నిటినీ చూశాను. అయితే ప్రతి ఒక్కరు రోహిత్ శర్మ పర్సనల్ ఫామ్ గురించి ప్రశ్నిస్తున్నారు. అయితే ప్రతి ఆటగాడు ప్రతి సిరీస్లో ప్రతి మ్యాచ్లో అదరగొట్టేస్తాడని ఏమన్నా బాండ్ రాసామా? లేదు కదా. రోహిత్ శర్మ ఎంతో అద్భుతమైన ఆటగాడో మనందరికీ తెలిసిందే. తన తన భుజాల మీద ఎన్నో బాధ్యతలు ఉన్నాయి. అలాంటప్పుడు బహుశా ఓపెనర్గా ఒక కెప్టెన్గా వ్యవహరించటం, ఒక బ్యాట్స్మెన్గా వ్యవహరించటం ఎంత గొప్ప బాధ్యత తీసుకున్నదో, అంతేకాకుండా ఒక ఓపెనర్గా బరిలోకి దిగటం అంటే కత్తి మీద సవ కత్తి మీద సాము లాంటిది. అలా అయినప్పటికీ కూడా తను బాగా బ్యాలెన్స్ చేస్తున్నాడు. ఆ బ్యాలెన్స్లో కొన్ని కొన్నిసార్లు తప్పులు దొరుకుతాయి తప్ప రోహిత్ శర్మ అసలు కెప్టెన్సీకే పనికిరాడని చెప్పడం చాలా తప్పు అంటూ ఖండించాడు రోహిత్ శర్మ మీద వస్తున్న విమర్శల్ని.